ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నూట యాభై ఏడవ నిత్యపూల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు మేకల దాస్ మరియు మీసాల అరుణ్ కుమార్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మేకల దాస్ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. భారతదేశం ఉన్నంత వరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్ర సజీవంగా ఉంటుందని, అంబేద్కర్ ఆలోచన విధానమే భారతదేశానికి శరణ్యమని, యునైటెడ్ నేషన్స్ అంబెడ్కర్ జయంతిని నాలెడ్జ్ డేగా ప్రకటించారని, అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా చేసే పార్టీకి మాత్రమే వేయాలని, అంబేద్కర్ అనుసరించే ఆలోచన విధానాన్ని అనుసరించే పార్టీకి మాత్రమే ఓటు వేయాలని పిలుపునిచ్చారు. మీసాల అరుణ్ కుమార్ మాట్లాడుతూ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో భారతదేశం త్వరలో ప్రపంచాన్ని శాసించే దిశగా అడుగులు పడుతున్నాయని, ఇది భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యం దానికి కారణం. అంబేద్కరిజం ని అందరూ అనుసరించాలని, ఆరాధించాలని, అంబేద్కరిజం అంటే ఆలోచన విధానం కాదు, అది ఒక ఉన్నతమైన జీవన విధానమని, మనుషులకి ఉన్నతమైన ఆలోచన విధానం ఉన్నప్పుడే దేశం కూడా అగ్రగామిగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేకల నరసింహరావు, కడుపల్ల ఈశ్వర్, గుండ్ల ఆంజనేయులు గౌడ్, అశోక్ గౌడ్, నరసింహరావు, శివకుమార్ గౌడ్, బాలయ్య, జంగయ్య, ఆనంద్, మధు, జగదీష్, నవీన్ చంద్ర, కళ్యాణ్ శ్రీనివాస్, కృష్ణంరాజు, విష్ణు, భరత్ కుమార్, శివ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పబ్లిసిటీ బాగా అవుతుంది. కొంతమంది ఏంటంటే మేము ఒకప్పుడు బాగా టైం ఇచ్చాం, కానీ ఇప్పుడు ఏంటంటే కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోతున్నాం. చిన్న పోస్టులు ఉన్నప్పుడు ఏంటంటే ఏదంటే అది చేయొచ్చు, ఎవరు పట్టించుకోరు. ఒక స్టేజ్కి వచ్చినాక మనము ఏ ప్రభుత్వాన్ని కానీ ఎవరిని కానీ విమర్శించే మార్గంలో ఉండకూడదు. కాబట్టి మేము ఎక్కువ మాట్లాడలేకపోతున్నాం మాట్లాడలేకపోతున్నాం కాబట్టి స్టేజ్లకు దూరం ఉంటున్నాం. మాట్లాడాలనుకుంటే ఏదో అన్న- మాట్లాడాలి కదా. కానీ ఇంకోటి ఏంటంటే మన అంబేద్కర్ గారు ఆశ సాధన ఏంటంటే ఈరోజు మనకు ఎస్సీ ఎస్టీ బీసీ అందరు కూడా ఆయన పుణ్యం వల్లే మనం రిజర్వేషన్ అనుభవించి ఈ సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ ఇవన్నీ అవకాశం ఆ రకంగా వచ్చింది.
చెప్పనా? ఇక్కడ జోడిపేట దగ్గర ఉన్నా.
లేకుంటే మీరు చూడండి, మన ఎగ్జామ్ మన ఘట్కేసర్ తీసుకుంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు ఒకరే ఏకచిత్ర సర్పంచ్ ఉన్నారు.
ఎవరికి కావాలంట?
అట్లా ప్రతి గ్రామంలో అట్నే ఉన్నారు. ఎప్పుడైతే రిజర్వేషన్ స్టార్ట్ చేసారో అప్పుడు మిగతా వాళ్ళకు అవకాశం వచ్చింది. కాబట్టి ఏంటంటే.
వాళ్ళని రేట్ మాట్లాడుకోమను, రేట్ మాట్లాడు.
వివిధ మన మండలం చాలా పెద్ద మండలము. ఈ హెడ్ క్వార్టర్కు చాలామంది అంబేద్కర్ వాదులు పార్టీలకు అతీతంగా పార్టీల వాళ్ళు కూడా వస్తారు. మునుముందు కూడా మరి దాసన్న యొక్క చిరకాల వాంఛ అది కంచు విగ్రహంతో అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టాలన్నది. దాని అందరికీ ఈశ్వర్ కానీ అందరు కూడా అందరి నాయకత్వంలో, ఎందుకంటే ఇది tank bund, mini tank bund Ambedkar చౌరస్తా అనేది కూడా నామకరణం ఉన్నది. మరి అన్న ఏ విధంగా అయితే కడపలో మల్లేషు అప్పుడు మన మల్లేష్ ఉండే, ఒంగూరు మల్లేష్ ఉండే, పోటు మల్లేష్ గారు, చాలామంది ఎంతోమంది మనోళ్ళంతా ఆనాడు అంబేద్కర్ సంఘం అంటే అన్నీ వాళ్ళందరూ ఉండే, కబడ్డీ గిబడ్డీ ఆడేది మన కంప్యూటర్ల కాడ, మొత్తం టూర్ పోయేది దాదాపు నైన్టీన్ సెవెంటీ సిక్స్లో. కులం లేదు, మతం లేదు. ఇప్పుడు ఇంత ఓడు పడితే ఆడు మా కులం ఈ కులం అని అంటారు. అదే ఆ స్పోర్ట్స్ అనేది కూడా మన యొక్క గడ్డ నుంచే, అంబేద్కర్ కాలనీ నుంచి పొట్టి పోషమ్మ ఉండే ఆమె. ఆమె నిజంగా చెప్తున్న డెబ్బై వందేళ్ల క్రితము మరి ఆమె మరో రమాబాయి అనేలాగా అందరినీ ఆదరించి కులాలతోటి అంత కలిసిమెలిసి అన్ని కులాలు ఉండే మన యొక్క దళిత జాతిలో. ఇప్పుడు ఈ కొడుకు పైసలు పుట్టి ఈ మా కులము ఉంగరాలు ముంగరాలు పెట్టి కాళ్ళు పెట్టి నా కొడుకులు అంతా న్యూసెన్స్ చేస్తారు. కానీ మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనం చదువని ఆయుధం ఇచ్చిండు. ముఖ్యంగా నేను సెక్రటరీ గారికి చెప్తున్నా, అరుణ్ చెప్తున్నా, అన్ని హాస్టల్స్, ఆల్ హాస్టల్స్, ఈశ్వర్ కూడా అందరం కూడా మన హాస్టల్స్ ఏ విధంగా అయితే అవుతుందో అలా ప్రశ్నించి మన పిల్లలందరినీ మన బస్తీల ఏ విధంగా అయినా జ్ఞానబాల ఏ విధంగా చేస్తున్నారో ప్రతి ఒక్కరిని రెసిడెన్షియల్లో సీట్లు ఇవ్వాలి. ఈ యొక్క ఏదన్నా మన యొక్క అంబేద్కర్ యువజన సంఘ ఆధ్వర్యంలో కూడా ఆ పిల్లలకు ఆర్థికంగా కూడా వెసులుబాటు చేసేందుకు నెక్స్ట్ ఇయర్ వచ్చే ఫోర్టీన్త్ ఏప్రిల్కు చదువుకున్న పిల్లలకు గుర్తించి వాళ్ళ పుస్తకాలు ఆ రాజ్యాంగం గురించి సప్లై చేయాలి. నా వంతు కూడా ఎన్ని పుస్తకాలు అంటే కూడా అన్ని పుస్తకాలు సూక్ష్మంగా మన అరుణ్ పంచిండు. విపులంగా ఉంది అంబేద్కర్ యొక్క జీవిత చరిత్ర, మామూలు పుస్తకం కాదు. అమ్మ వంద పుస్తకాలు చదివింది ఒక ఎత్తు ఉంది. మొన్న మొన్న అరుణ్ ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం చేసిండు వాళ్ళది. ఆ బుక్కులు నేను వంద పుస్తకాలకు నెక్స్ట్ వంద మందిని మనం హాస్టల్ వేయాలి. హాస్టల్ వేసి వాళ్ళకు కూడా వాళ్ళకు మంచి బట్టలు వాళ్ళకు ఏదో విధంగా తోడ్పాటు వేస్తేందుకు మరి ఇక్కడ అంబేద్కర్ యువ నాయకులందరూ తూచ తప్పకుండా విగ్రహం విషయంలో కానీ మనం నెక్స్ట్ మేము మా మండల హెడ్ క్వార్టర్లో వంద మంది రెసిడెన్షియల్లో చదివించినాము బా బాలికలకు బాలులకు. వాళ్ళకు మన ట్రస్ట్ నుంచి కూడా చేదోడు వాదోడుగా సహాయ సహకారాలు. పైసలు ఉంటాయి పోతాయి, కానీ పరువు అనేది ముఖ్యం. రోగం వస్తుంది పోతుంది, కానీ అరుణ్ అనేది తన పరువును నిలబెట్టినందుకు కూడా ఈ సందర్భంగా నేను ఇది చేస్తున్నా. మా అల్లుడు గారు కూడా పాపం చాలా మీటింగ్ అయిపోయేదాకా కూర్చున్నాడు, చాలా మాకు ఒక సన్లాగా మా కొడుకులు కూడా కూర్చోలేరు అట్లా. అందుకనే మనం అందరం మును ముందు కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఒక ప్రణాళిక చేయాలని అరుణ్ గారికి, జనరల్ సెక్రటరీ శ్రీనివాస్ గారికి పేరు పేరున చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
కంచు విగ్రహం ఇక్కడ పెడితే నేను పెన్షన్దారుని ఒక ఐదు వేల రూపాయలు నేను ఫస్ట్ సహకారం చేస్తాను నా వంతు. అదేవిధంగా కొన్ని వందల మందితో నేను ఇప్పించగలుగుతాను.
ఘట్కేసర్ ఈ హైదరాబాద్ చౌరస్తాలో కాంస్య విగ్రహానికి నా వంతు విరాళం కూడా ఐదు వేల రూపాయలు ఇస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన మిత్రుడు శ్రేయోభిలాష్ మిత్రుడు కూడా విరాళాలు వచ్చేటట్టు కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మున్సిపాలిటీలో ఏదైతే అంబేద్కర్ జయంతి జరిగిందో దానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ పావని జంగయ్య గారు, జంగయ్య యాదవ్ గారు, తోటకూర వజ్రేష్ యాదవ్ గారు, మరి దర్గా దయాకర్ రెడ్డి గారు, మరి అందరి చింతల యాదగిరి సిపిఎం గారు,
జంగయ్య, చింతల యాదయ్య, రామోజీ బీజేపీ.
రామోజీ బీజేపీ గారు, మరి ప్రతి ఒక్కరు పేరు పేరున వాళ్ళందరికీ జేబీములు తెలుపుతూ మరి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు మరి ప్రతి గ్రామంలో అంబేద్కర్ది జరుగుతుంది. మరి దానివల్ల కొంతమంది రాలేకపోతున్నారు, మరి వచ్చినా కానీ నిలవలేకపోతున్నారు, వచ్చి దండలేసి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ గ్రామంలో చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి. మరి ఇప్పటి వరకు కూడా చాలామంది ఓపికతో ఉన్నారు. మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకు జేబీలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా ఇక్కడ మేము లంచ్ అరేంజ్ చేసాము. ప్రతి ఒక్కరు ఆ లంచ్ తినిపోవాల్సిన కోరుతున్నాము. మరి అంబేద్కర్ చేసినటువంటి సేవలు ప్రతి ఒక్కరు ఈ వేదిక నుండి చెప్పిర్రు. ఈ వేదిక పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. జై భీములు.